ఇప్పుడు మనం చెప్పుకునేటువంటి పాట ఉమామహేశ్వర కుమార గురవే ఉడిపి సుబ్రహ్మణ్యం అంటూ ఈ పాట యొక్క పల్లవి రూపం చూస్తే, ఉమామహేశ్వర కుమార గురవే ఉడిపి సుబ్రహ్మణ్యం హర భక్త జనప్రియ పంకజలోచన బాల సుబ్రహ్మణ్యం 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 షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం స్వామినాథ సుబ్రహ్మణ్యం అంటూ ఈ యొక్క కీర్తన పల్లవి రూపం ఉన్నది. ఈ యొక్క కీర్తనని శివరంజని రాగంలో ఆలపించేలాగా ప్రయత్నం చేద్దాం. నేను తీసుకున్నటువంటి శృతి సౌలభ్యం కోసం 4.5 శృతిని ఎంపిక చేసుకోవడం జరిగింది. స రే గ ప ద స స ద ప గ రి స. ఉమా మహేశ్వర కుమార గురవే ఉడిపి సుబ్రహ్మణ్యం హర భక్త జనప్రియ పంకజలోచన బాల సుబ్రహ్మణ్యం ఉమా మహేశ్వర కుమార గురవే ఉడిపి సుబ్రహ్మణ్యం హర భక్త జనప్రియ పంకజలోచన బాల సుబ్రహ్మణ్యం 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 షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం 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 స్వామినాథ సుబ్రహ్మణ్యం ఉమామహేశ్వర కుమార గురవే ఉడిపి సుబ్రహ్మణ్యం హర భక్త జనప్రియ పంకజలోచన బాల సుబ్రహ్మణ్యం. తర్వాత చరణ రూపం చూద్దాం. పతిత జనాభన పార్వతీ నందన బాల సుబ్రహ్మణ్యం హర భక్త జనప్రియ పంకజలోచన బాల సుబ్రహ్మణ్యం పతిత జనాభన పార్వతీ నందన బాల సుబ్రహ్మణ్యం భక్త జనప్రియ పంకజలోచన బాల సుబ్రహ్మణ్యం. తర్వాత చరణ రూపం చూద్దాము. పళని మలేస ప్రణవ స్వరూప బాల సుబ్రహ్మణ్యం. పళని మలేస ప్రణవ స్వరూప బాల సుబ్రహ్మణ్యం. స్వామి మలేస మరుదు మలేశ ఉడిపి సుబ్రహ్మణ్యం. తర్వాత చరణము తిరుత్తణి తిరుచందూరు బాలసుబ్రహ్మణ్యం. తిరుత్తణి తిరుచందూరు బాలసుబ్రహ్మణ్యం. శరణవ భవగుణ శివగిరి ఈశ్వర ఉడిపి సుబ్రహ్మణ్యం. తర్వాత చరణ రూపం శూలాయుధకర వేలాయుధకర బాలసుబ్రహ్మణ్యం బాలనేత్ర సుధ శక్తిధరాయ ఉడిపి సుబ్రహ్మణ్యం. శూలాయుధకర వేళాయుధకర బాలసుబ్రహ్మణ్యం బాలనేత్ర సుధ శక్తిధరాయ ఉడిపి సుబ్రహ్మణ్యం. తర్వాత చరణం ఓం గురునాథ సద్గురునాథ బాలసుబ్రహ్మణ్యం. ఓం గురునాథ సద్గురునాథ బాలసుబ్రహ్మణ్యం. శివ శివ హర హర సుబ్రహ్మణ్యం హర హర శివ శివ సుబ్రహ్మణ్యం. సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం. షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం స్వామినాథ సుబ్రహ్మణ్యం. ఉమామహేశ్వర కుమార గురవే ఉడిపి సుబ్రహ్మణ్యం. హర భక్త జనప్రియ పంకజలోచన బాల సుబ్రహ్మణ్యం. హర భక్త జనప్రియ పంకజలోచన బాల సుబ్రహ్మణ్యం.
ఈ యొక్క పాట రూపాన్ని చక్కగా భజనలో సంకీర్తన చేసుకునేవారు వారి యొక్క శృతికి అనుకూలంగా శృతి సరి చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే తాళానికి అనుకూలంగా వారికి అనుకూలమైనటువంటి తాళాన్ని శృతిని సరి చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఈ పాట ఎవరికైనా సరే భజనలో కావాలంటే షేర్ చేసి మీ మిత్రులందరితో కూడా పంచుకోండి. అలాగే ఈ పాటకి మీరు ఇవ్వాల్సినటువంటి సలహాలు ఏమైనా ఉంటే కనుక కామెంట్ రూపంలో తెలియచేయండి. ఉంటాను.